నవమాసాలు మోసిన తల్లి ప్రేమకు వెలకట్టారు. కడుపులో ఉన్న బిడ్డకు పుట్టకముందే రేటు కట్టేశారు.
ప్రెగ్నెంట్ ఉమెన్ని, వల్నరబుల్ ప్రెగ్నెంట్ ఉమెన్ని ఐడెంటిఫై చేసి, పర్టికులర్గా ఆ మంత్లోనే డెలివరీ టైంలో విశాఖపట్నం తెచ్చేసి, ఆ డెలివరీ చేపించేసి, that child used to be handed over to this the victims who are in this.
అద్దె గర్భంతో వ్యాపారం చేయించి లక్షల్లో సంపాదించారు. పుట్టిన బిడ్డకు ఆడైతే ఒక రేటు, మగైతే మరో రేటు అంటూ బేరం పెట్టారు.
అడాప్షన్లో ఇచ్చేస్తున్నాం చైల్డ్ అని చెప్పి వాళ్ళని నమ్మి తీసేసుకుంటున్నారు చైల్డ్ దగ్గర. వాళ్ళ దగ్గర ఒక నైంటీ థౌజండ్ ఇక్కడ ఉంది అండ్ ఏజెంట్స్కి ఒక ఫోర్ ఫైవ్ ల్యాక్స్ వరకు ఇచ్చేసి, ఫైనల్గా ఒక థర్టీ ల్యాక్స్లో ఈజీ మనీ కదండి.
యాభై మందికి పైగా తల్లులకు మీ బిడ్డే అంటూ అప్పజెప్పి సొమ్ము చేసుకున్నారు. డబ్బుల అవసరమున్న వాళ్ళను టార్గెట్ చేసి వారి వ్యాపారానికి అనువుగా మార్చుకున్న ఈ దందాలో ఉన్న చిక్కుముడిని పోలీసులు ఛేదించారు. చట్టంలో ఉన్న లొసుగులతో రాష్ట్రాలు దాటించి ఈజీ మనీ కోసం వారు చేసిన సభ్య సమాజం సిగ్గుపడే వ్యాపారాన్ని బట్టబయలు చేశారు. ఒక మహిళా డాక్టర్ చేసిన స్కెచ్కు పదిహేను మంది ఆడవాళ్లు పాత్రధారులుగా మారితే ఎనిమిది మంది మగవాళ్లు తమ వంతు పాత్ర వహించారు. ప్రభుత్వ వైద్యులతో మొదలుకొని మాతృమూర్తులు కూడా ఆ మహిళా వైద్యురాలు చూపిన డబ్బుకు దాసోహం అంటే చివరికి నేరానికి పాల్పడిన ఇరవై ఐదు మందిని కటకటాలోకి నెట్టారు పోలీసులు. గెలికితే పెరిగిపోతున్న చిట్టాతో ఇప్పటికీ ఇక్కడికి శుభం కాటు వేసి తదుపరి విచారణకు సీటు కప్పచెప్పారు.
Post this this case will be transferred to C C S S I T for further investigation. So
Secunderabad Srushti test tube baby సెంటర్లో కేసులో చిక్కుముడులను తేల్చేసి ఇది అసలు గుట్టు అంటూ గోపాలపురం పోలీసులు తేల్చేశారు. నార్త్ జోన్లోని వివిధ పోలీస్ స్టేషన్లో సీఐలు, ఎస్ఐలు, టాస్క్ ఫోర్స్ పోలీసులు ఈ కేసును సవాల్గా తీసుకుని నార్త్ జోన్ డీసీపీ సాధనా రష్మి పెరుమాల్ సారథ్యంలో, ఏసీపీ సుబ్బయ్య పర్యవేక్షణలో, డీఐ కౌశిక్ నేతృత్వంలో దర్యాప్తును ఇక ముగించారు. మొదట వైద్యురాలు నమ్రతతో మొదలుపెట్టిన పోలీసులు తవ్విన కొద్దీ వరుసగా నిజాలు బయటపడ్డాయి. ఇప్పటి వరకు యాభై మందికి పైగా వారి వద్ద ట్రీట్మెంట్ తీసుకున్నట్లు గుర్తించిన పోలీసులు గతనాటి డీటెయిల్స్ బయటపడకుండా ఇప్పటికే ఫైల్స్ ను మార్చడంతో ఉన్న వివరాల ఆధారంగా దర్యాప్తు చేశారు. గతంలో నమ్రతపై పదిహేను కేసులు ఉన్నట్లుగా గుర్తించిన పోలీసులు ప్రస్తుతం మరో తొమ్మిది కేసులను గోపాలపురం పోలీస్ స్టేషన్లో నమోదు చేశారు.
డాక్టర్ సూరి శ్రీమతి, ఆమె పేరు లైసెన్స్ నంబర్ పెట్టుకొని to render authenticity authenticity to her clinic, ఇట్లాంటి this kind of action she has done. So ఆమె దగ్గర నుంచి కూడా కంప్లైంట్ తీసుకుని we have registered an additional F I R as part of these nine F I Rs.
తమ విద్యాభ్యాసం నుంచి మొదలుకొని పరిచయస్తుల వరకు అందరికీ ఈ దందాలో పరిచయం చేసిన నమ్రత ప్రభుత్వ వైద్యులను, అనస్థేసియా స్పెషలిస్ట్ను ఇందులోకి దింపారు. నలుగురు వైద్యులు కూడా ఈ కేసులో అరెస్టు కాగా నమ్రత టెస్ట్ ట్యూబీ సెంటర్ లైసెన్స్ రద్దు కావడంతో మరో వైద్యురాల పేరుపై వారికి సమాచారం లేకుండా వారి లెటర్ ప్యాడ్ ను వాడుతూ వైద్యురాలుగా ట్రీట్మెంట్ ఇచ్చారు. ఈ విషయం తెలిసిన వైద్యురాలు అవాక్కై పోలీసులకు ఫిర్యాదు చేయడంతో మరో కేసు సైతం నమోదు చేశారు. ఐవీఎఫ్ కోసం వచ్చేవారిని టార్గెట్ చేసి ఐవీఎఫ్ తో టెస్టింగ్ చేసినట్లు చేసి అలా పిల్లలకనే అవకాశం లేదంటూ సరోగసి వైపు మళ్లించేవారు. అందుకోసం ప్రత్యేకంగా మరో మహిళతో డీల్ కుదుర్చుకొని నవమాసాలు ఆరోగ్యంగా పెంచే బాధ్యత వారిది, డబ్బు కట్టే బాధ్యత మీదంటూ వారిని ఒప్పించేవారు. ఎప్పుడు అనుమానం రాకుండా అల్ట్రాసౌండ్ చిత్రాలను బిడ్డ ఆరోగ్యంగా ఉందంటూ ప్రతి నెల వారికి అప్డేట్ చేయడంతో పాటు నవమాసాలు పూర్తయి డెలివరీ సమయానికి విశాఖపట్నం కేంద్రంగా అక్కడ డెలివరీకి తీసుకొచ్చేవారు. అక్కడ బిడ్డను దత్తత ఇస్తున్నామంటూ వారికి చెప్పి తొంభై వేలకు బేరం కుదిర్చి డెలివరీ అనంతరం వారి పసుగుడ్డును అప్పటికే డీల్ కుదుర్చుకున్న తల్లిదండ్రులకు మీ జీన్స్ తో పుట్టిన బిడ్డ అంటూ అప్పజెప్పి వారి వద్ద ఇరవై లక్షల పైగా వసూలు చేసేవారు.
ఓకే, మీరు మీది ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ అయింది, మీ శాంపిల్స్ కలెక్ట్ చేసుకున్నాము. చేసుకున్న తర్వాత వాళ్ళని ఒక నైన్ మంత్స్, ఒక టెన్ మంత్స్ తర్వాత వాళ్ళకి టైం చెప్తారు, ఇట్లా అక్టోబర్లో మీ చైల్డ్ ఇప్పుడు డెలివర్ అవుతుంది లేదా డిసెంబర్లో డెలివర్ అవుతుంది. Over the course of months వాళ్ళకి ఏదో ఒక ultrasound photo of similar child in that month, వాళ్ళకి అల్ట్రాసౌండ్ ఫోటో రెగ్యులర్గా మంత్ బై మంత్ పంపిస్తాము and updating on the progress of the child.
ఆడపిల్ల అయితే మూడు లక్షలు, మగపిల్లాడైతే నాలుగు లక్షలు అంటూ ముందే డీల్ కుదిర్చి మధ్యవర్తులుగా వ్యవహరించిన వారికి లక్షల్లో ముట్ట చెప్పేవారు. వీరి దందాకు డబ్బు అవసరం ఉన్న జంటలు, మెడికల్ టెస్టింగ్లు చేసే మీడియేటర్లు, వైద్యులు అంతా పాత్రధారులుగా మారగా ఇక్కడైతే ఇబ్బంది వచ్చి పడుతుందని మరో రాష్ట్రంలో డీల్ను కొనసాగించేవారు. ఇలా మూడు పువ్వులు ఆరు కాయలుగా పలువురికి పిల్లల్ని అందజేసి డబ్బు సంపాదించగా చివరికి ఒక్క ఫిర్యాదు కాస్త పిల్లల అమ్మకం దందాను బయటపెట్టింది. ఈ కేసులో ఇప్పటికే ఇరవై ఐదు మందిని అరెస్ట్ చేసిన పోలీసులు నగర సిపి ఆదేశాలతో ఇంకా లోతైన దర్యాప్తు కోసం సిట్కు అప్పచెప్పగా సెన్సేషన్ కేసును డీల్ చేసి విజయం సాధించామన్న ఆనందంతో ఈ కేసును ఛేదించిన టీంలో కనిపించింది.
ఇప్పుడు because of the gravity of the case as well as ఇంకా further multiple victims coming forward, further this case will be transferred to special investigation team under C C S, and then orders as per C P sir's instructions will be given soon.
అమ్మతనం ఓ వరం. దేవుడిచ్చిన ఆ వరాన్ని ఈ మూర్ఖులు డబ్బులతో వెలకట్టి అమ్మేస్తుండగా సరోగసి పేరుతో పిల్లల అమ్మకాల దందాకు పోలీసుల ఎంట్రీతో చిక్కుముడి వీడి అసలు నిజం బయటపడగా ఈ కేసులో లోతైన దర్యాప్తుతో పూర్తి స్థాయి విచారణకు సిట్ ఇంకా రంగంలోకి దిగబోతుంది. secunderabad contonment లో దేశభక్తి ఉప్పొంగింది. వందలాది మంది విద్యార్థులు మూడు వందల అడుగుల పొడవైన జాతీయ పతాకంతో భారత్ మాతాకు జై అంటూ దేశభక్తిని చాటారు.
हर घर तिरंगा, हर घर तिरंगा।
కంటోన్మెంట్ బోర్డు అధికారులు నిర్వహించిన తిరంగా ర్యాలీలో మేం సైతం అంటూ కంటోన్మెంట్ ప్రజలు పాల్గొని విజయవంతం చేశారు. కంటోన్మెంట్ ప్రజల్లో ఉన్న దేశభక్తికి వరుణుడు సైతం శాంతించారు.
ये रंग मेरी शक्ति का है, ये रंग मेरी ताकत का है, ये रंग।
వాడవాడలా హర్ ఘర్ తిరంగా ర్యాలీ దేశభక్తిని చాటేలా కొనసాగింది. క్లైమాక్స్ లో జాయింట్ సీఓ విజయ్ పల్లవి వంశీ, నామినేటెడ్ సభ్యురాలు బానక నర్మద మల్లికార్జునులు ర్యాలీలో పాల్గొన్న వారిలో మరింత జోష్ నింపారు. ఉప్పొంగిన దేశభక్తి ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో.
घर घर तिरंगा तिरंगा
रंग है क्या।
Secunderabad contonment board ఆధ్వర్యంలో మంగళవారం ఉదయం హర్ఘర్ తిరంగా ర్యాలీని నిర్వహించారు. ఏకతాటిగా కురుస్తున్న వర్షంతో కార్యక్రమం కొనసాగుతుందా లేదా అనే సందిగ్ధంతో ఉన్న కంటోన్మెంట్ బోర్డు అధికారులకు కంటోన్మెంట్ ప్రజలు, పలు పాఠశాలల విద్యార్థులు వర్షాన్ని సైతం లెక్క చేయకుండా హర్ఘర్ తిరంగా ర్యాలీలో మేము సైతం అంటూ మువ్వన్నెల జాతీయ జెండాను చేతపట్టుకుని ర్యాలీలో పాల్గొని దేశభక్తిని చాటుకున్నారు. ఉదయం ఆరు గంటలకు మడ్ఫోర్ట్ హాకీ మైదానం నుండి కార్యక్రమాన్ని ప్రారంభించాల్సి ఉన్నప్పటికీ ఏకతాటిగా వర్షం కురవడంతో కార్యక్రమంపై కంటోన్మెంట్ బోర్డు అధికారుల్లో ఆందోళన నెలకొంది. ఏడు గంటల సమయం వరకు వందలాది మందిగా విద్యార్థులు మడ్ఫోర్ట్ మైదానానికి జాతీయ పతాకాలతో చేరుకోవడంతో బోర్డు అధికారుల్లో విద్యార్థుల్లో ఉన్న దేశభక్తిని చూసి మరింత ఉత్సాహంగా వర్షంలో సైతం యాత్రను కొనసాగించాలని నిర్ణయించుకున్నారు. విద్యార్థులతో పాటు వారి తల్లిదండ్రులు సైతం తిరంగా ర్యాలీలో పాల్గొన్నారు. మూడు వందల అడుగుల భారీ జాతీయ పతాకాన్ని ప్రదర్శిస్తూ ర్యాలీగా మడ్ఫోర్ట్ నుండి విద్యార్థులు బయలుదేరారు. విద్యార్థులు, కంటోన్మెంట్ ప్రజలు, బోర్డు అధికారులు దేశభక్తితో వరుణుడు సైతం శాంతించడంతో ఇక ఎక్కడ ఆటంకం లేకుండా ర్యాలీ కొనసాగింది.
I extend my heartfelt gratitude to all the present here, teachers, students, uh, cantonment board residents and cantonment board staff.
Cantonment board ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో జాయింట్ సీఓ ఐడీఎస్ అధికారిని పల్లవి విజయవంశీ, కంటోన్మెంట్ బోర్డు నామినేటెడ్ సభ్యురాలు బానుక నర్మదా మల్లికార్జున్, మహంకాళి జిల్లా spokesperson B N Srinivas, traffic A C P Shankar Raju, health superintendent Devender, sanitation విభాగం inspector Mahender, cantonment board office superintendent Ani, senior engineer Umashankar, అధికారులు రమణతో పాటు మహిళా ఉద్యోగులు, శానిటేషన్ విభాగం సిబ్బందితో పాటు పలువురు పాల్గొన్నారు. Joint C O Pallavi Vijayavamsi, board nominated సభ్యురాలు బానుక నర్మదా మల్లికార్జున్లు ముందుండి హర్ఘర్ తిరంగా ర్యాలీని జాతీయ జెండాలతో దేశభక్తిని చాటి చెప్పేలా భారత్ మాతాకు జై నినాదాలతో ర్యాలీ కొనసాగించారు. హాకీ మైదానం నుండి ఎయిర్పోర్ట్ శివాలయం రోడ్, కేజీఆర్ గార్డెన్, మడ్ఫోర్ట్ బస్తీ, మస్తాన్ హోటల్ చౌరస్తా నుండి హాకీ మైదానానికి చేరుకుంది. కొంతమందితో ప్రారంభమైన ర్యాలీ తిరిగి మడ్ఫోర్ట్ మైదానానికి చేరుకునేసరికి వందలాది మందితో సరికొత్త శోభను సంతరించుకుంది. భారీ జాతీయ పతాకంలో వాడవాడలా ర్యాలీగా వెళ్తూ దేశభక్తిని చాటి చెప్పారు.
చాలా గ్రాండ్గా జరిగింది, సక్సెస్ఫుల్గా. దానికి గాను మధుకర్ నాయక్ గారికి, సిఓ గారికి, జాయింట్ సిఓ గారికి, అలాగే మా కంటోన్మెంట్ డిపార్ట్మెంట్ అందరికీ నమస్కారాలు. అలాగే మా పోలీస్ డిపార్ట్మెంట్కి, ఇక్కడికి వచ్చిన టీచర్స్కి, పిల్లలకి అందరికీ మా బ్లెస్సింగ్స్.
ర్యాలీ అనంతరం మడ్ఫోర్ట్ హాకీ మైదానం వద్ద ప్రత్యేక ఏర్పాట్లను చేశారు. ర్యాలీలో పాల్గొన్న వారిలో మరింత జోష్ నింపేలా ఆటపాటలతో దేశభక్తి చాటి చెప్పేలా కార్యక్రమాలు నిర్వహించారు. వందే మాతరం నినాదంతో ఆ ప్రాంతం మారుమోగింది. బోర్డు సీఈఓ మధుకర్ నాయక్ అందుబాటులో లేకపోవడంతో సీఈఓ స్థానంలో జాయింట్ సీఈఓ పల్లవి విజయవంశీ హర్ఘర్ తిరంగా ర్యాలీని ముందుకు తీసుకెళ్లారు. కార్యక్రమం ముగింపు అనంతరం మరింత జోష్ను నింపేలా బోర్డు నామినేటెడ్ సభ్యురాలు భానుక నర్మదా మల్లికార్జున్తో కలిసి స్టేజిపై ఆటపాటలతో వారు చేసిన సందడి అంతా ఇంతా కాదు. బోర్డు అధికారులకు తోడుగా ర్యాలీలో పాల్గొన్న వారు సైతం ఆటపాటలతో తిరంగా ర్యాలీని ఎంజాయ్ చేస్తూ దేశభక్తిని ప్రదర్శించారు.
रंग मेरी शक्ति का है, ये रंग मेरी ताकत का ये रंग देश के माथे पे सजा।
కంటోన్మెంట్ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో కంటోన్మెంట్ ప్రజలు సైతం ముందు వరుసలో ఉండి పాల్గొంటూ విజయవంతం చేస్తున్నారు. స్వచ్ఛ సర్వేక్షణ కార్యక్రమంలో సైతం గతంలో కంటోన్మెంట్ ప్రజలు ముందు వరుసలో పాల్గొంటూ పరిసరాల పరిశుభ్రతతో ప్రత్యేక గుర్తింపు తెచ్చుకోగలిగారు. మరోసారి హర్ఘర్ తిరంగా ర్యాలీలో సైతం కంటోన్మెంట్ ప్రజలు ముందు వరుసలో ఉండి జాతీయ జెండాలతో దేశభక్తిని చాటి చెప్పేలా కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. కార్యక్రమం విజయవంతంలో బోర్డు అధికారుల శ్రమకు ఫలితం దక్కింది.
शांति का है ये श्वेत रंग, एके का है ये रंग, देश के दिल में है बसा।
secunderabad contonment నియోజకవర్గంలో పెద్ద ఎత్తున ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం కొరకు ఎమ్మెల్యే శ్రీ గణేష్ ప్రయత్నాలు మొదలుపెట్టారు. ఇల్లు లేని పేదవారికి ఇందిరమ్మ ఇళ్లను అందించడమే ప్రధాన లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వ స్థలంలో పేదవారికి ఇందిరమ్మ ఇళ్లు నిర్మించి ఇవ్వాలని రాష్ట్ర మంత్రులను కలుస్తూ వినతి పత్రాలను ఎమ్మెల్యే శ్రీ గణేష్ అందజేశారు. బోయినపల్లి మార్కెట్ యార్డ్ పక్కనే ఉన్న ఎనిమిది ఎకరాల ప్రభుత్వ స్థలంలో ఇందిరమ్మ ఇళ్ల నిర్మించి కంటోన్మెంట్ ప్రజలకు కేటాయించాలని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ప్రభుత్వ ఇప్వేం నరేందర్, మంత్రి సీతక్కలను కలిసి వినతి పత్రం సమర్పించినట్లు ఎమ్మెల్యే శ్రీ గణేష్ తెలిపారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం కొరకు ప్రయత్నాలు చేయడం జరుగుతుందని, ప్రభుత్వ స్థలంలో రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణాలు చేపట్టి పేదవారికి అందించనున్నట్లు శ్రీ గణేష్ తెలిపారు.
రోడ్లపై రాకపోకలకు అంతరాయంగా చెట్టు కనిపిస్తే చాలు, ఆ అధికారి కంటి నిండా నిద్రపోరు. చెట్టు తొలగించే వరకు హోంవర్క్ మొదలుపెట్టి అన్ని అనుమతులు తీసుకుని చెట్లను తొలగించి మరో చోట చెట్టుకు పునర్జీవనాన్ని కల్పించి ప్రశాంతంగా ఉంటారనడంలో ఏమాత్రం సందేహం లేదు. ఇంతకు ఎవరా అధికారి, ఏమిటా స్టోరీ అనుకుంటున్నారా? వాచ్ the story me SCB news Telugu ఛానల్లో. ఇక్కడ మీరు చూస్తున్న ఇతని పేరు A C P Shankarraju. North zone traffic ఏసీపీగా పనిచేస్తున్న శంకర్రాజు విధి నిర్వహణలో అంకిత భావంతో పనిచేసే అధికారిగా పేరు తెచ్చుకున్నారు. ఇక ట్రాఫిక్ విభాగం విషయానికొస్తే ట్రాఫిక్ ఏసీపీగా కొనసాగుతున్న శంకర్రాజు ట్రాఫిక్ నియంత్రణపై దృష్టి పెట్టారు. నార్త్ జోన్ పరిధిలో రోడ్లపై ఉన్న భారీ చెట్లతో ట్రాఫిక్ అంతరాయం ఏర్పడుతుందని గ్రహించిన శంకర్రాజు తన విధానాన్ని మార్చుకున్నారు. తాత్కాలికంగా ట్రాఫిక్ సమస్యకు ఉపశమనం కలిగించే కన్నా శాశ్వత పరిష్కారం చేయాలన్న ఆలోచనతో చెట్ల తొలగింపుపై దృష్టి పెట్టారు. ట్రాఫిక్ పోలీస్ అధికారిగా ఎంతవరకు పేరు వచ్చిందో తెలియదు కానీ వృక్ష ప్రేమికుడిగా శంకర్రాజుకు పేరు ప్రఖ్యాతులు దక్కాయి. చిన్న స్థాయి అధికారి నుండి పెద్ద స్థాయి అధికారి వరకు శంకర్రాజుకు ప్రత్యేక గుర్తింపు లభించింది. ఎవరు ఆలోచించని విధంగా శంకర్రాజు ఆలోచన చేసి రోడ్లపై ట్రాఫిక్ అంతరాయం ఉన్న చెట్లను ప్రాణాలతో తొలగించి మరో చోట పునఃప్రతిష్ఠించి ఈ వృక్షాలకు జీవం పోస్తున్నారు. అంతేకాకుండా చెట్టుకు ప్రాణం పోసుకునేలా ప్రతిరోజు పరిశీలిస్తూ చెట్టుకు నీరు పోస్తూ ఆయన చేస్తున్న కృషికి ప్రశంసలు సైతం వెల్లువిరిశాయి. మంగళవారం మహంకాళి ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న ప్యాట్నీ జంక్షన్ వద్ద ఉన్న భారీ వృక్షాన్ని వేలతో తొలగించి మరో చోట మహబూబ్ కళాశాల ప్రాంగణంలో పునఃప్రతిష్ఠ చేశారు. ట్రాఫిక్ పోలీసు విభాగం అధికారులు మేము సైతం అంటూ ఏసీపీ శంకర్రాజు వెంట చెట్లు తొలగింపు పనిలో నిమగ్నమయ్యారు. వీరికి తోడుగా north zone C I Sanjeevuddin, R S I Mahesh, Satyanarayana, మోహిత్లతో పాటు ghmc సిబ్బంది పాల్గొన్నారు. వేటా ఫౌండేషన్ సిబ్బంది సహకారంతో చెట్ల తొలగింపు కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేశారు.
అతి దారుణంగా కంటోన్మెంట్ వాసి హత్యకు గురై నాలుగేళ్లు గడిచిపోయింది. ఆనాటి ప్రభుత్వంలో ఎంతో బడా బడా నేతల హస్తం ఉందంటూ ఆరోపణలు వినిపించిన కేసు మాత్రం పూర్తి స్థాయిగా ముగిసిపోలేదు. తమ కుమారుడి హత్య కేసును క్షుణ్ణంగా దర్యాప్తు జరిపి అసలు దోషులను శిక్షించాలంటూ ఆ తండ్రి చేసిన పోరాటానికి ఎట్టకేలకు కోర్టు కరుణించింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా అంగీకారం తెలపడంతో ఇక ఈ కేసును సీబీఐకి అప్పజెప్తూ ఆదేశాలు జారీ చేసింది. కంటోన్మెంట్ పార్క్ వ్యూ కాలనీకి చెందిన అడ్వకేట్ వామన్రావు, నాగమణి దంపతులు పదిహేడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఒకటిలో హత్యకు గురయ్యారు. అడ్వకేట్ గా విధులు నిర్వర్తించిన దంపతులు కరోనా లాంటి సమయంలో ఎన్నో సేవా కార్యక్రమాలతో ప్రత్యేక గుర్తింపు దక్కించుకోగా అదే వృత్తిలో పలువురికి శత్రువుగా కూడా అయ్యారు. ఈ తరుణంలో గట్టు వామన్రావు దంపతులు కారులో పెద్దపల్లి కల్వచెర్ల వద్ద అడ్డుకుని కత్తులతో దాడి చేసి విచక్షణారహితంగా చంపేశారు. ఆ కేసు అప్పట్లో సంచలనంగా మారడంతో అడ్వకేట్ల నిరసనతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా విధులు సైతం బహిష్కరించారు. పార్క్ వ్యూ కాలనీలో నివాసం ఉండే వామన్రావు దంపతులకు సంతానం లేకపోగా వారి తండ్రి వారి తరఫున ఈ కేసుపై పోరాటం చేశారు. ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్న కొందరు నేతలు హత్య వెనుక ఉన్నారంటూ ఆరోపణలు వినిపించగా వామన్రావు చివరి క్షణంలో మరణ వాంగ్మూలం సైతం ఇచ్చారు. అయితే వామన్రావు తండ్రి ఈ కేసుపై సుప్రీంకోర్టుకు వెళ్లి కేసును సీబీఐకి అప్పగించాలంటూ అప్పుడే తమకు న్యాయం జరుగుతుందంటూ కోర్టును ఆశ్రయించారు. దీంతో పలుమార్లు వారి విన్నపంపై చర్చించిన న్యాయమూర్తి ఈ రోజు కేసును సీబీఐ దర్యాప్తు జరగవలసిందిగా ఆదేశాలు జారీ చేసింది. సీబీఐ దర్యాప్తుతోనే అసలు నిజాలు బయటకొస్తాయని, గతనాటి ప్రభుత్వంలో ఉన్న ఆ పార్టీ నేతలే తమ కుమారుడి హత్య వెనుక ఉన్నారని అందుకు కోర్టును ఆశ్రయించడం జరిగిందని వామన్రావు తండ్రి తెలియజేశారు. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ హత్య కేసులో సుప్రీంకోర్టు తీర్పును స్వాగతిస్తున్నామంటూ మంత్రి శ్రీధర్బాబు తెలిపారు.
నాడే వారు సుప్రీంకోర్టుకు వెళ్ళటం జరిగింది. సుప్రీంకోర్టు ఎప్పటికైనా న్యాయ వ్యవస్థ తప్పకుండా న్యాయం చేస్తుందని ఒక నమ్మకంతో వారు ముందుకు పోవటం జరిగింది. ఈరోజు సిబిఐ ఎంక్వైరీ, ఈరోజు సుప్రీంకోర్టు ముందుకొచ్చి సిబిఐ ఎంక్వైరీ చేస్తామనేది మేము తప్పకుండా చెప్తాను, ఆహ్వానిస్తూ ఉన్నాం. ఎందుకంటే
రెండు వేల ఇరవై ఒకటి నాడు కేసు చివరి దశలో ఉండగా ఇప్పుడు ఆ కేసును సీబీఐకి అప్పజెప్పాలంటూ వామన్రావు తండ్రి చేసిన ప్రయత్నం ఫలించగా ఆనాటి కాంగ్రెస్ నేతలు కూడా ఇది ముమ్మాటికి రాజకీయ హత్య అంటూ ఆనాడు నిరసన తెలపగా ప్రస్తుతం వారే ప్రభుత్వంలో ఉండడంతో వామన్రావు దంపతుల హత్య కేసును సీబీఐకి అప్పజెప్పడమే సరైందంటూ తమ నిర్ణయాన్ని తెలియజేశారు. బోనాల జాతరలో నిర్వహించిన పలహార బండి ఊరేగింపు ఆ ప్రాంతానికి సరికొత్త శోభను తీసుకొచ్చింది. పార్టీలకు అతీతంగా నాయకులు సైతం పాల్గొంటూ కళాకారుల ప్రదర్శనలు తిలకిస్తున్నారు. ఎక్కడా ఖర్చుకు వెనుకడుగు వేయకుండా ప్రతి సంవత్సరం పెద్ద ఎత్తున పలహార బండి ఊరేగింపును కొనసాగిస్తూ ఓరం ఫ్యామిలీ ప్రత్యేక గుర్తింపును మోండా డివిజన్ టకారా బస్తీలో తెచ్చుకున్నారు. శ్రావణమాస బోనాల జాతరలో భాగంగా మోండా డివిజన్ టకారా బస్తీకి శ్రీ కుంటి జూలమ్మ బోనాల జాతర అత్యంత వైభవంగా కొనసాగింది. ఆది సోమవారాలు రెండు రోజుల పాటు బోనాల పండుగ వేడుకలను అంగరంగ వైభవంగా జరుపుకున్నారు. ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో అత్యంత వైభవంగా టకారా బస్తీలో బోనాల జాతరను నిర్వహిస్తున్నారు. బోనాల జాతరలో భాగంగా రెండో రోజు ఓరం ఫ్యామిలీ ఆధ్వర్యంలో నిర్వహించే పలహార బండి ఊరేగింపు అత్యంత వైభవంగా కొనసాగింది. ఓరం కుటుంబీకులు గత నూట నలభై సంవత్సరాలుగా ఈ వేడుకలు నిర్వహిస్తూ ప్రత్యేక గుర్తింపును తెచ్చుకున్నారు.
పలహార బండి ఊరేగింపులో భాగంగా ఓరం కుటుంబ సభ్యుల ఆహ్వానం మేరకు పార్టీలకు అతీతంగా నాయకులు తరలి వెళ్లి అమ్మవారిని దర్శించుకుని భక్తి శ్రద్ధలతో పూజ నిర్వహించి వారి సన్మానాలు అందుకున్నారు. secunderabad ఎమ్మెల్యే పద్మారావు, ఆయన కుమారుడు తీగుళ్ల రామేశ్వర్ గౌడ్, talasani srinivas yadav సోదరుడు తలసాని ధరం యాదవ్, తలసాని స్కైలాబ్ యాదవ్, ఎన్ఎస్యుఐ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు వెంకటస్వామి, గణేష్ దేవాలయ చైర్మన్ అరవింద్ యాదవ్, గోల్కొండరాజు, ఉస్తాద్ చిరబైన వైష్ణవి, మాజీ చైర్మన్ సత్యనారాయణ, ధరం చౌదరితో పాటు పలువురు పలహార బండిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించి ఓరం కుటుంబీకుల సన్మానాలు అందుకున్నారు. అతిథులుగా హాజరైన ప్రముఖులను ఓరం శ్యామ్, ఓరం శ్రీకాంత్, ఓరం విజయ్, ఓరం సంపత్, ఓరం నవీన్, ఓరం ప్రశాంతులతో పాటు కుటుంబీకులు ఘనంగా సత్కరించి జ్ఞాపికలు అందజేశారు. ప్రతి సంవత్సరం అత్యంత వైభవంగా పలహార బండి ఊరేగింపును విజయవంతం చేస్తున్న ప్రజలకు ఓరం కుటుంబీకులు కృతజ్ఞతలు తెలిపారు.
తెలంగాణ రాష్ట్రంలోని అతిపెద్ద కూరగాయల మార్కెట్గా ప్రసిద్ధి. నిత్యం వేలాది మంది రాకపోకలు సాగిస్తుంటారు. క్వింటాల కొద్ది కూరగాయలు రవాణా జరుగుతుంటుంది. గత మూడు రోజులుగా కురుస్తున్న వర్షాలతో కుళ్లిన కూరగాయల నుండి వెదజల్లుతున్న దుర్వాసనతో స్థానికంగా ఉన్నవారు ఇబ్బందులకు గురికావాల్సి వస్తున్న పరిస్థితి ఉన్నప్పటికీ పట్టించుకునేవారు లేకపోయారని పలువురు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. బోయిన్పల్లి కూరగాయల మార్కెట్లో ఈ పరిస్థితి నెలకొంది. secunderabad బోయిన్పల్లి కూరగాయల మార్కెట్ అతిపెద్ద మార్కెట్గా ప్రసిద్ధిగాంచినప్పటికీ శుభ్రత విషయంలో అధికారుల నిర్లక్ష్యం, పాలకుల అలసత్వంతో కుళ్లిపోయిన వ్యర్థ పదార్థాల నుండి వచ్చే దుర్వాసనతో స్థానికులు ఇబ్బందులకు గురవుతున్నారు. రోజులు గడుస్తున్నా వ్యర్థ పదార్థాలను తొలగించకపోవడంతో మార్కెట్ వెనుక వైపు ఉన్న బస్తీవాసులు మాత్రం కుళ్లిన వ్యర్థ పదార్థాలతో సతమతమవుతున్నామని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా మార్కెట్ అధికారులు స్పందించి కుళ్లిన వ్యర్థాలను తొలగించాలని డిమాండ్ చేస్తున్నారు.
Boinapalli market yard chairman, vice చైర్మన్లు కలిసికట్టుగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని మంగళవారం కలిశారు. రేవంత్ రెడ్డి నుండి అపాయింట్మెంట్ లభించడంతో chairman Anand Babu, vice chairman D B దేవేందర్లు కలిసి శాలువతో సత్కరించి బోయినపల్లి మార్కెట్ యార్డ్లో నెలకొన్న పలు సమస్యలను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లారు. బోయినపల్లి మార్కెట్ అభివృద్ధి కొరకు ప్రత్యేకంగా నిధులు కేటాయించాలని విజ్ఞప్తి చేశారు. రాష్ట్రంలోనే అతిపెద్ద మార్కెట్గా ఉన్నప్పటికీ అనేక సమస్యలు నెలకొన్నాయని సీఎం దృష్టికి chairman Anand Babu, vice chairman D B దేవేందర్లు తీసుకెళ్లారు. మార్కెట్ అభివృద్ధి కొరకు ప్రత్యేకంగా నిధులు కేటాయించేలా చూస్తానని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హామీ ఇచ్చినట్లు ఆనంద్ బాబు తెలిపారు. ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి కొనసాగితే పికెట్లోని అమ్మవారి ఆలయం వద్ద పూజా కార్యక్రమాలు నిర్వహిస్తానని మొక్కుకోవడం జరిగిందని, త్వరలోనే పూజలు నిర్వహించే కార్యక్రమాన్ని హాజరు కావాల్సిందిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కోరినట్లు ఆనంద్ బాబు తెలిపారు.
భార్య హౌస్ అరెస్ట్ కాగా భర్త డివిజన్లో పర్యటిస్తూ సమస్యలను అడిగి తెలుసుకుంటూ పరిష్కరించే దిశగా కొంతం దీపికా నరేష్ దంపతులు పనిచేశారు. బంజారాహిల్స్ ఎమ్మెల్యే కాలనీలోని పెద్దమ్మ ఆలయం వద్ద బీజేపీ నాయకులు నిర్వహించే కార్యక్రమానికి వెళ్లకుండా బీజేపీ నాయకులను పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు. మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ ను మారేడుపల్లిలోని నివాసంలో పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు. పోలీసుల తీరు పట్ల కొంతం దీపికా నరేష్ మండిపడ్డారు. అక్రమంగా తమను నిర్బంధిస్తున్నారంటూ కొంతం దీపికా నరేష్ ఆవేదన వ్యక్తం చేశారు.
పసుపోటు కార్యక్రమము మహిళలు నిర్వహించుకోవడం జరిగింది. ఆ సమాచారం తెలిసిన పోలీసులు, కాంగ్రెస్ సోకాల్డ్ కాంగ్రెస్ ప్రభుత్వము మమ్మల్ని అడ్డుకోవడానికి ప్రయత్నిస్తుంది.
భార్య హౌస్ అరెస్ట్లో ఉండడంతో భర్త నరేష్ మోండా డివిజన్లో పర్యటిస్తూ సమస్యలను అడిగి తెలుసుకుంటూ డివిజన్లో జరుగుతున్న అభివృద్ధి పనులను పరిశీలించారు. శివాజీనగర్లో జరుగుతున్న స్ట్రాంగ్ వాటర్ పైప్ లైన్ పనులను కొంతం దీపికా నరేష్ పరిశీలించారు. స్థానికులను ఇబ్బందులు కలగజేయకుండా వేగవంతంగా పనులు పూర్తి చేయాలని అధికారులకు, కాంట్రాక్టర్కు నరేష్ సూచించారు. గణేష్, జిత్తు, ప్రశాంత్, రాహుల్ యాదవ్, సాయితో పాటు పలువురు కొంతం నరేష్ వెంట పర్యటించారు.
పండుగలు వచ్చాయంటే ముందు వరుసలో ఉండి పండుగల విశిష్టతను తెలియజేస్తూ విద్యార్థులను ఆధ్యాత్మిక భావాల వైపు నడిపించేలా ఎస్పీఆర్ గ్రూప్స్ విద్యా సంస్థలు కృషి చేస్తున్నాయి. భారతీయ సంస్కృతి సాంప్రదాయాలను చాటి చెప్పడంతో పాటు కులమతాలకు అతీతంగా ఆధ్యాత్మిక పెంపొందేలా పలు కార్యక్రమాలను నిర్వహిస్తూ ఆకట్టుకుంటున్నారు. శ్రీకృష్ణ జన్మాష్టమిని పురస్కరించుకుని కృష్ణాష్టమి విశిష్టతను తెలియజేస్తూ సెయింట్ పీటర్స్ గ్రామర్ స్కూల్లో మంగళవారం కృష్ణాష్టమి వేడుకలను జరిపారు. బుడిబుడి నడకల చిన్నారులు రాధాకృష్ణుల వేషధారణలో చేసిన సందడి అంతా ఇంతా కాదు. పిల్లన గ్రోవితో గోపికల మధ్య శ్రీకృష్ణుడు ఆటపాటలతో సందడి చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎస్పీఆర్ గ్రూప్స్ అధినేత రణధీర్ రెడ్డి పాల్గొని కృష్ణాష్టమి శుభాకాంక్షలు తెలియజేశారు. విద్యార్థులు చేసిన ఆటపాటలను తిలకిస్తూ సంతోషాన్ని వ్యక్తం చేశారు. విద్యార్థులకు చదువులు ఎంత ముఖ్యమో ఆటపాటలు సైతం అంతే ముఖ్యమని రణధీర్ రెడ్డి తెలిపారు. కంటోన్మెంట్ మారేడ్పల్లి న్యూ క్లబ్ ఎన్నికల్లో ఉపాధ్యక్షుడిగా గెలుపొందిన ప్రశాంత్ మర్యాదపూర్వకంగా ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను కలిశారు. న్యూ క్లబ్ ఎన్నికల్లో వైస్ ప్రెసిడెంట్ గా ప్రశాంత్ గెలుపొందారు. అయితే ఈ రోజు మర్యాదపూర్వకంగా ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను కలిసి సన్మానించారు. శాల్వా కప్పి సన్మానించడంతో పాటు క్లబ్ అభివృద్ధికి పూర్తి సహకారం అందించాలంటూ విన్నవించారు. మర్యాదపూర్వకంగా కలిసిన ప్రశాంత్ ను ఎన్నికల్లో గెలుపొందడంపై అభినందించడంతో పాటు తన వంతుగా సహాయ సహకారాలు ఎల్లవెల్లలా ఉంటాయంటూ శ్రీ గణేష్ హామీ ఇచ్చారు. క్లబ్ అభివృద్ధి కోసం తమ పనితనం ఉంటుందని, అభివృద్ధి పదంలో క్లబ్ నడిపించడం కోసం కృషి చేస్తానంటూ క్లబ్ అసోసియేషన్ నూతన వైస్ ప్రెసిడెంట్ ప్రశాంత్ తెలియజేశారు.
కంటోన్మెంట్ ఆరో వార్డులోని మహంకాళి అమ్మవారి ఆలయంలో పదహారవ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. మహాత్మానగర్లోని మహంకాళి ఆలయం వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని ఆలయ కమిటీ సభ్యులు ప్రత్యేక ఏర్పాట్లు చేయగా అమ్మవారిని ప్రత్యేకంగా పూలతో అలంకరించగా అమ్మవారిని దర్శించుకుని బస్తీవాసులు తరించిపోయారు. కమిటీ సభ్యుల ఆహ్వానంతో వేడుకల్లో బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ అతిథిగా పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించగా అతిథిగా హాజరైన జంపన ప్రతాప్ను నిర్వాహకులు ఘనంగా సన్మానించారు. అమ్మవారి దర్శనం అనంతరం శాల్వా కప్పి సత్కరించి అమ్మవారి తీర్థప్రసాదాలను పురోహితులు అందించారు. కార్యక్రమంలో శ్రీనివాస్, రాజు, ప్రేమ్తో పాటు బస్తీవాసులు పాల్గొన్నారు. అనంతరం
सावन मास पक्षे कृष्ण पक्षे तिथौ सुतिथौ सुवासरे अमुक।
మహాత్మానగర్లో ఏర్పాటు చేసిన ఉచిత వైద్య శిబిరంలో సీనియర్ కాంగ్రెస్ నాయకులతో కలిసి జంపన్న పాల్గొన్నారు. సీజన్ వ్యాధులు ప్రబలకుండా ప్రభుత్వం ప్రత్యేకంగా ఆరోగ్య శిబిరాలను ఏర్పాటు చేస్తుంది అంటూ ప్రత్యేకంగా అవగాహన ర్యాలీ నిర్వహించడంతో పాటు ప్రతి ఒక్కరికి ఈ సదుపాయాన్ని వినియోగించుకోవాలంటూ జంపన్న సూచించారు. ఆ నేత పోతురాజుగా మారి కొరడా పట్టి నృత్యం చేస్తూ సందడి చేశారు. నిర్వాహకుల ఆహ్వానంతో పలహారం బండి ఊరేగింపులో పాల్గొనడంతో పాటు పోతురాజులతో కలిసి స్టెప్పులేస్తూ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు గజ్వేల్ భరత్ అదరగొట్టేశారు. కంటోన్మెంట్ ఐదో వార్డులోని నల్లపోచమ్మ దేవాలయం కాకాగూడ పలహారం బండి ఊరేగింపులో అతిథిగా గజ్వేల్ భరత్ పాల్గొన్నారు. పలహారం బండిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించడంతో పాటు పూజల అనంతరం నిర్వాహకుల సన్మానాలు అందుకున్నారు. అనంతరం ఫ్రెండ్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో బాలాజీ కాలనీలో ఏర్పాటు చేసిన పలహారం బండిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. నిర్వాహకుల సన్మానాలు అందుకున్న అనంతరం పోతురాజులతో కలిసి నృత్యాలు చేస్తూ ఆదరగొట్టేశారు. కార్యక్రమంలో రఘురాం రెడ్డి, కిరణ్, నాగార్జున, సన్ని, శివ, లక్ష్మణ్, దినేష్, రమేష్, గుగ్గి, అమర్, రఘు, శ్రవణ్, చిన్న, అభిషేక్ తో పాటు పలువురు పాల్గొన్నారు.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక రానుండడంతో రాజకీయాలు ఆసక్తిగా మారాయి. ఉప ఎన్నికల్లో నిలబడి గెలవాలనే తపనతో కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రయత్నాలను మొదలుపెట్టారు. క్రికెటర్గా అందరికీ సుపరిచితుడిగా ఉన్న అజారుద్దీన్ మరోసారి తన అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు సిద్ధమయ్యారు. రానున్న ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నుండి ఎన్నికల బరిలో నిలిచేందుకు ప్రయత్నాలు మొదలుపెట్టారు. తనకున్న పరిచయాలతో కాంగ్రెస్ సీట్ను గెలుచుకోగలుగుతామన్న ధీమాను అజారుద్దీన్ వ్యక్తం చేస్తున్నారు. జూబ్లీహిల్స్ కాంగ్రెస్ పార్టీ సీటును దక్కించుకోవడమే లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకులను అజారుద్దీన్ కలిశారు. కాంగ్రెస్ పార్టీ అధినేత్రి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీలను అజారుద్దీన్ కలిశారు. జూబ్లీహిల్స్ రాజకీయ పరిస్థితులను వారికి తెలియజేశారు. బంపర్ మెజార్టీతో కాంగ్రెస్ పార్టీ విజయకేతనం ఎగరవేస్తుందని అజారుద్దీన్ వారికి తెలిపారు. ఉప ఎన్నికల్లో తనకు సీట్ను కేటాయించాలని అగ్రనాయకులను మహ్మద్ అజారుద్దీన్ కోరారు.
ఆ దంపతులిద్దరూ అధికారులతో భేటీ అవుతూ అడ్డగుట్ట సమస్యల పరిష్కారమే ధ్యేయంగా ముందుకు సాగుతున్నారు. మంచినీటి సమస్య ఏర్పడకుండా కొత్త లైన్ల ఏర్పాటుతో పాటు డ్రైనేజీ సమస్యల పరిష్కారం, నూతన పనులపై వాటర్ వర్క్స్ జీఎం వినోద్ కుమార్ ను అడ్డగుట్ట కార్పొరేటర్ లింగాని ప్రసన్నలక్ష్మి శ్రీనివాస్ దంపతులు కలిశారు. పెండింగ్ లో ఉన్న మంచినీటి పైప్ లైన్లు, డ్రైనేజీ నిర్మాణ పనులు చేపట్టాలంటూ వినతి పత్రం అందించారు. Lalaguda Lily model school బీడీ సెక్షన్లు, ఏఆర్ఆర్సీ మైదానం, సీడీ సెక్షన్, ఆజాద్ చంద్రశేఖర్ నగర్లో మంచినీటి పైప్ లైన్ పనులకు ప్రతిపాదనలు పెట్టి త్వరితగతిన పనులు పూర్తి చేయాలంటూ జీఎంను కార్పొరేటర్ లింగాని ప్రసన్నలక్ష్మి శ్రీనివాస్ కోరారు. secunderabad సీతాఫల్మండి డివిజన్లోని ఇందిరానగర్లో అగ్ని ప్రమాదం జరిగిన నివాసాన్ని కార్పొరేటర్ శ్రీమతి శ్యామలా హిమ సందర్శించారు. ఇందిరానగర్లోని రోడ్డు నెంబర్ మూడులోని కొండా రాములు నివాసంలో అగ్ని ప్రమాదం జరిగి పాక్షికంగా సామాగ్రి అగ్నికి ఆహుతయ్యాయి. విషయం తెలుసుకున్న కార్పొరేటర్ శ్యామలా హిమ స్పాట్ కు వెళ్లి పరిశీలించడంతో పాటు అగ్ని ప్రమాదానికి గల కారణాలు అడిగి తెలుసుకున్నారు. షార్ట్ సర్క్యూట్ కారణంగానే అగ్ని ప్రమాదం జరగడంతో వివరాలు సేకరించడంతో పాటు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి తన వంతుగా ఆర్థిక సహాయం అందేలా కృషి చేస్తానంటూ వారికి హామీ ఇచ్చారు. పర్యటనలో నాయకులు రాజసుందర్తో పాటు పలువురు పాల్గొన్నారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.